ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇరవై నెలల తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చి మేమేదో బీసీలకు గొప్పగా చేసినామని చెప్పేసి చెప్పే ప్రయత్నం నిజంగా కూడా చాలా సిగ్గుచేటు ఇది పూర్తిగా కూడా బీసీలను మరి ఒక మోసం చేసే కుట్ర తప్ప అసలు ఎన్ని మోసానికి ఎన్ని పదాలు ఉంటే అన్ని పదాలు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఎన్ని మాటలు అనంటే తెలుగు పదాలలో అన్ని మాటలు అనొచ్చు ఒక బీసీలను పూర్తిగా కూడా ఒక డయవంచనకు గురి చేసి ఒక మోసం ఒక కుట్ర ఒక దగా చేసిందని చెప్పేసి చెప్పవచ్చు ఇవాళ మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చిరు ఆర్డినెన్స్ తీసుకొచ్చిందని ఇరవై నెలలు కాలయాపన చేసారు అసెంబ్లీలో తీర్మానం పెట్టి మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధం మీరు ఆర్డినెన్సే తీసుకొచ్చేది ఉంటే అప్పుడే కేబినెట్ పెట్టి ఈ ఆర్డినెన్స్ను మరి అప్పుడే తీసుకురావచ్చు మరి ఇరవై నెలలు ఎందుకు కాలయాపన వేసినట్టు అంటే బీసీలు అంటే చిన్న చూప బహుజనులంటే అసలు మీకు వట్టదా రాజ్యాధికారం బహుజనులతోటి కావాలే తప్ప బహుజనుల గురించి ఆలోచించరా అని చెప్పేసి మా బీసీ నాయకుల పక్షాన మా బీసీల పట్ల పట్ల మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇలా అసలు మీరు బీసీలకు ఏం చేసిర్రు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఎందుకు ఒక్కొక్కళ్ళైతే బీసీలకు ఇవాళ బీసీల ప్రభుత్వం బీసీలకు అది చేసింది ఇది చేసింది కృతజ్ఞత సభలు అసలు ఎందుకు పెట్టుకుంటుర్రు అని చెప్పేసి మేము బీసీల పక్షాన ప్రశ్నిస్తూ ఉన్నాం ఇలా పూర్తిగా కూడా బీసీల పక్షాన నిలబడి బీసీలకు న్యాయం చేసింది అని అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు పది సంవత్సరాల పాలనలో మరి బీఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల ఉండి బీసీల ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు పది సంవత్సరాల కాలంలో ఎందుకనంటే ఇవాళ బీసీలకు ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కింద దాదాపు వెయ్యి కోట్ల నిధులను కేటాయించింది మరి ఆనాడు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అదేవిధంగా బీసీలలో అనేక కులాల వాళ్ళు ఉన్నారు ఇలా అనేక కుల వృత్తులకు జీవం పోసి వాళ్ళ ఒక జీవిత ఉపాధికి మనుగడకు మరి ఊతమిచ్చింది ఇలా కేసీఆర్ గారు ఎందుకంటే బీసీలలో అనేక కులాలు ఉన్నాయి ఉపకులాలు ఉన్నాయి మరి అందరు కూడా మళ్ళా వారి వృత్తిపరంగా మరి వాళ్ళు బతకాలి అని చెప్పేసి కేసీఆర్ గారు దురదృష్టితో ఆలోచించి ఇలా చిన్న చిన్నగా మరి స్ట్రీట్ వెండర్స్ కూడా అమ్ముకునే వాళ్ళకు పదివేలు ఇరవై వేలు యాభై వేలు మరి మరి లోన్ రీపేమెంట్ లేకుండా కూడా ఇచ్చి ఆదుకున్న ఘనత కేసీఆర్ గారు మరి అసలు మీరు ఏం చేసి వచ్చినా ఈ ఇరవై నెలల్లో అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇలా బీసీలలో గంగపుత్రులు ఉంటారు గంగపుత్రులు ఉంటే ఇవాళ వాళ్లకు మత్స్యకారులు అని చెప్పేసి గుర్తింపించి చెరువులను మిక మిషన్ కాకతీయ ద్వారా మంచిగా వేసి నీళ్ళ విప్లవానికి శ్రీకారం చుట్టి అలా చేపలు పంపిణీ చేసి వాళ్ళ వృత్తి మీద వాళ్ళు బ్రతికే విధంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతికే విధంగా మరి మొబైల్ మరి మార్కెటింగ్ చేసుకునే విధంగా మొబైల్ వ్యాన్లు మరి అదేవిధంగా వెహికల్స్ ఇచ్చి ఆదుకున్న నాయకుడు కేసీఆర్ గారు మరి ఇవాళ మీరు ఏం చేసిర్రు అసలు చెరువులలో నీళ్లు లేకపోయే చేపలు లేకపోయే దీన్ని మేము మా గంగపుత్రుల పక్షాన మా ముద్రాల పక్షాన మరి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసి అడుగుతున్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇవాళ రజకులను చూసుకున్నట్టయితే రజకులకు మరి వాళ్ళ వృత్తి మీద వాళ్ళు బతకాలే అని చెప్పేసి వాళ్ళు ఇవాళ సమాజానికి పట్టిన మురికిని తొలగించాలని అన్నాడు కేసీఆర్ గారు ఏ విధంగా ప్రయత్నం చేసినారు ఇవాళ ప్రతి ఇంట్లో కూడా వాళ్ళు లేకుండా మనం బయటకు అడుగుపెట్టే పరిస్థితి లేదు అటువంటి రజక సోదరులకు కూడా మరి ఇలా దోబిఘాట్లు ఇచ్చి వాళ్ళకు కూడా గొప్పగా ఆదరించి మరి మంగళ వాళ్లకు చాకలి వాళ్లకు రెండు వందల యాభై యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చి కూడా ఆదుకున్న ప్రభుత్వం మరి కేసీఆర్ గారి ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగింది మరి మీరేం చేసిరు మా బీసీలకు అని చెప్పేసి మా చాకలి మంగళ వాళ్ళకు ఏం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఇవాళ మా యాదవులు ఉన్నారు యాదవులకు మరి ఆనాడు కేసీఆర్ గారు వృత్తి మీద ఆధారపడ్డ ప్రతి ఒక్క మరి గొల్ల కుర్మలు కూడా వాళ్ళు బతకాలే ఊర్లలో వాళ్ళు ఉంటేనే మనం బాగుపడతాం వాళ్ళ ఆశీర్వాదం మన గ్రామానికి అవసరం ఉంటుంది అని చెప్పేసి మరి అంతరించిపోతున్నది కుల వృత్తులు అని చెప్పేసి వాళ్లకు మరి గొర్లిచ్చిన ఘనత మరి కేసీఆర్ గారిది అదేవిధంగా బహుజన బిడ్డలకు మరి పాడి పశువులు ఇచ్చిన ఘనత మరి కేసీఆర్ గారిది అదేవిధంగా బ్యాదర్ సంఘం ఉంటే వాళ్ళు కూడా అనేక పనిముట్లు ఇచ్చి మళ్ళీ మరి వృత్తి జీవనం కొనసాగించే విధంగా చేసారు పద్మశాలలు ఉంటే కేంద్రమేమో ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ విధించింది ఇవాళ చేనేత నేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సిరిసిల్ల అంటే ఉరిసిల్లగా మారింది వాళ్లకు చేనేత బంధువు అని చెప్పేసి ఇవాళ మరి కేటీఆర్ గారు మర మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళకు హ్యాండ్లూమ్స్ ఇక్కడ పవర్లూమ్స్ ఏర్పాటు చేసి మరి వాళ్ళను గొప్పగా ఆదుకొని వాళ్ళ కుటుంబంలో మరి సంతోషాన్ని నింపినటువంటి ఘనత కేసీఆర్ గారిది కేసీఆర్ గారి ప్రభుత్వంది బీఆర్ఎస్ పార్టీ అని గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం మీరేం చేసారు మా పద్మశాలిలకు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం ఇవాళ అత్యధికంగా అన్ని వర్గాలలో రైతులు ఉంటారు మరి మున్నూరు కాపులో కూడా ఎక్కువ రైతు వర్గం మరి భూమిని నమ్మి మరి సేద్యంని నమ్మి మరి సాగు చేసేటువంటి జీవనం మరి వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు అటువంటి రైతన్నలను మరి ఎలా చెరువులలో నీళ్లు లేవు కాలువలలో నీళ్లు లేవు కరెంటు సక్కగా వస్తలేదు మరి అటువంటి రైతన్నకు నువ్వు ఏం చేసినావు ఇచ్చినట్టే ఇచ్చి మొండి చేయి చూపినావు ఎలా రైతు రుణమాఫీ ఏది ఎలా రైతు రుణమాఫీ కొంతమందికి వేసినావు చాలా వరకు కూడా కాలేదు రైతు బంధు ఎలక్షన్ల స్టంట్ కోసం వేసినట్టే వేసినావు అది కూడా చక్కగా చేయలేదు ఫైలైట్ ప్రాజెక్టు కింద కొన్ని చేసేరు అక్కడ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు ఒక్క గ్రామమే ఓట్లేస్తుందా అందరు రైతులే కదా ఇస్తే కడుపు నిండా అన్నం పెట్టాలి ఇలా ఏ ఊరికి వెళ్ళినా కూడా దాదాపు కొన్ని గ్రామాలలో ఎంత వీలైతే అంత మరి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇండ్లు కట్టిచ్చు ఇలా జైత్యాలు పట్టణం చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు వాళ్ళు ఎవరు నిరుపేదలు అక్కడ కూడా బహుజన బిడ్డలు ఉన్నారు ఇవన్నీ కూడా కేసీఆర్ గారు చేసారు మరి మీరేం చేసిరు ఈ ఇరవై నెలల్లో అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మా గౌడ నెలలు ఉంటారు మా గౌడ సోదరులు వాళ్ళ యొక్క చెట్టు మాఫీ చేసి చెట్టు పన్ను మాఫీ మాఫీ వేసిరు ప్రమాదవశాత్తు చెట్టు మీదకే పడితే ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించిన గొప్ప మనసున్న నాయకుడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ప్రభుత్వం మరి నువ్వేం చేసినావు మీరేం చేసిరని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా బీసీ నాయకుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా అత్యధికంగా బహుజన బిడ్డలే బీసీ బిడ్డలే మరి పెళ్లి చేద్దామంటే కూడా అరకొరగా ఉండే పరిస్థితి మరి ఇవాళ కట్నం ఇయ్యలేని దుస్థితిలో ఎవరు ఉంటారంటే చాలా నిరుపేదస్తులు మా బీసీలలో అట్టడుగు వర్గాలలో ఉంటారు కళ్యాణ్ లక్ష్మి ఇచ్చి ఆదుకున్న నాయకుడు మరి కేసీఆర్ గారు మరి నీ ఓట్ల కోసం తులం బంగారం అని చెప్పినావు ఆనాడు మరి ఏది నువ్వేం చేసినావు కేసీఆర్ గారు కళ్యాణలక్ష్మి ఆడబిడ్డకు మేనమామయ్య కట్నం ఇచ్చిండు కదా మరి మీరేం చేసిరని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం బీసీల బీసీల కోసం మేము చేసినామని చెప్పేసి మీరు అక్కడ ఇక్కడ చెప్పుకుంటున్నారు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మరి ఇక్కడ నుంచి అటు గెలిచి అళ్ళగైన నాయకులను మేము అడుగుతా ఉన్నాం మీరు గొప్పలు చెప్పుకున్నాడు కాదు ఏం చేసిరు ఇవన్నీ చేసినాయని మేము చెప్పినాం మీరేం చేసిరని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఇలా కుల సంఘాలకు ఆత్మగౌరవంగా బతకాలి అని చెప్పేసి హైదరాబాద్ నడిబొడ్డున ప్రతి కుల సంఘ భవనం కట్టి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని పెంపొందించిన నాయకుడు మరి కేసీఆర్ గారు అని అంటే బహుజనులు అని అంటే చిన్న చూపు ఉంటుంది మీకు అసలు చిన్న చూపా అసలు మేము బట్టదా ఓట్లకే పనికి వస్తామా రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం ఇవాళ ఈ పరంగా అందరినీ అభివృద్ధిలోకి తీసుకురావాలి వాళ్ళు కూడా రాజ్యాధికారం ఇచ్చినప్పుడు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం అట్టడుగు వర్గాలను సామాజికంగా మరి ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళినప్పుడే మరి సమాజం బాగుపడుతుందని నమ్మిన వ్యక్తి మరి కేసీఆర్ గారు అంబేద్కర్ స్ఫూర్తితోటి కాబట్టి ఈ విధంగా అన్ని చేస్తారు అసలు మీరేం చేస్తారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి చేసిందేమీ లేదు చెప్పుకునే ప్రయత్నం చేస్తారు మభ్య పెట్టుకునే ప్రజలను మభ్య పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ప్రజలు నమ్మే స్థితిలో లేరు ఇవల్ల కనీసం అంబేద్కర్కు దండేయని పరిస్థితిలో మీరున్నారు మేము ఆత్మగౌరవంగా బడుగు బడుగు బలహీన వర్గాల ప్రజల అందరం కూడా మేము ఎంతో ఆదర్శంగా తీసుకుంటాం ఒక దైవంగా భావించేటువంటి అంబేద్కర్ గారికి నూట ఇరవై ఐదు అడుగుల తోటి హైదరాబాద్ నడిపట్టినా కడితే ఒక దండ కూడా వేయలేని పరిస్థితి ఉంది ఇలా ఇలా దళితులు ఉన్నారు దళితులకు పది లక్షలు ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి కేసీఆర్ గారు ఆలోచిస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తా దళితుల ఓట్ల కోసం మాట్లాడారు ఇలా దళిత బంధు ఎక్కడ అని చెప్పేసి మా బహుజన బిడ్డలు దళితుల పక్షాన అడుగుతా ఉన్నాం మరి ఇన్ని కార్యక్రమాలు చేసిరు మీరు ఏం చేసిరు బీసీలకు అని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి ప్రభుత్వాన్ని మా బీసీ నాయకులందరి పక్షాన మా బీసీల పక్షాన మీడియా ద్వారా చూస్తున్న ప్రజలు కూడా గమనించాలే ఇలా పెంచుతాన పెన్షన్లలో అత్యధికంగా కూడా మరి అట్టడుగు వర్గాల ప్రజలే ఉంటాయి ఆ పెన్షన్ వస్తే అంతో ఎంతో కొడుకు కూడలు పెట్టకుండా చూసుకుంటారని గొప్ప మనసుతో ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు కాబట్టి రెండు వేల పదహారు ఇచ్చిరు అదే రెండు వేల పదహారు నడుస్తున్నదే తప్ప పెంచుతారని చెప్పారు మీ ఓట్ల కోసం మరి ఆశపడతారని ఓట్లేస్తారని మీరు చెప్పిన నాలుగు వేల పెన్షన్ ఎక్కడ కూడా పెరగలేదు ఇలా దా వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు తప్పకుండా మా పెద్దవాళ్ళ ఉసురు కూడా తప్పకుండా కలుగుతుంది ఇలా విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షలు ఇస్తా అన్నారు పూర్తిగా కూడా అన్నింటిలో ఫెయిల్ అయిపోయారు ఇలా మళ్ళీ స్థానికలో సంస్థలు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇది ఒక డ్రామా తప్ప దీంట్లో చేసింది ఒరిగింది ఏమి లేదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం కనీసం ఇప్పుడైనా కూడా కళ్ళు తెరిచి నేను ఏం పరిపాలన చేస్తున్నా ప్రజలకు ఏం చేస్తున్నా అని ప్రతి డిపార్ట్మెంట్లో రివ్యూ చేసి బహుజన బిడ్డలను మరి ఆదరించినట్టు వాళ్ళకు ఉన్నటువంటి మరి సోర్స్ ఏదైతే ఉందో కలిగించినట్లయితేనే మీకు బతుకు మరి ముందు ఫ్యూచర్లో పట్టగట్టగలుగుతారు తప్ప లేకపోతే ప్రజలన్నీ కూడా గమనిస్తారు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం మా బీసీల పక్షాన మేమందరం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ అందరికీ థ్యాంక్ యూ జై తెలంగాణ జై